Hi hello welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి hairgrowthoil అండి. హెయిర్ అనేది మనకి గ్రోత్ కంటే కూడా ముందు హెయిర్ రాలడం అనేది బాగా తగ్గుతుంది ఈ ఆయిల్ వాడడం వల్ల. సో కంపల్సరీగా అందరూ ఒకసారి అయితే ట్రై చేయండి ఈ ఆయిల్ని మాత్రము. వీటికి ఏమేం కావాలో ఒకసారి చూద్దామా. హెయిర్ గ్రోత్ ఆయిల్కి కావాల్సినవి మందార ఆకులు, అలాగే మందార పువ్వులు, రెక్క మందారం అండి ఇవి, ఎర్ర మందారమే తీసుకోండి. అలాగే కరివేపాకు, గుంటకలగరాకు, బ్రింగ్రాజ్ ఆయిల్ అంటారు కదా, అదే గుంటకలగరాకు అదొకటి. అలాగే తులసాకులు ఒక రెండు, కొంచెం తులసాకులు తీసుకోండి సరిపోతుంది. అలాగే మనకు కావాల్సినవి ఇంకా ఫ్లెక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు, మెంతులు, ఇది వచ్చేసి మనకి రోజ్మెరీ లీవ్స్ అంటారు కదా అవండి. అలాగే ఉసిరికాయలు, అలాగే బ్లాక్ జీరా అంటారు కదా, కలోంజీ సీడ్స్ అవి, కలబంద. మీరు ఉసిరికాయలు కావాలంటే ఫ్రెష్వి తీసుకోవచ్చు, నా దగ్గర ఫ్రెష్వి లేవని చెప్పని నేను ఎండబెట్టినవి వాడుతున్నాను అనమాట. ఓకేనా, మీకు కావాలంటే ఫ్రెష్వి వేసుకోండి. ఇవన్నీ ఆకులన్నీ శుభ్రంగా కడిగేసి ఒక ప్యాన్ తీసుకోండి, కొంచెం పెద్దది తీసుకొని ప్యాన్లో వేసుకోవాలి. వీటన్నిటికీ నేను 1 లీటర్ కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఏ కోకోనట్ ఆయిల్ అయినా పర్లేదు, 1 లీటర్ మాత్రం కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ చేసుకోవచ్చు. వాటిని బట్టి మనం ఆకులు ఇవన్నీ వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ వేసాక ఈ ఆయిల్ని అందులో వేయాలన్నమాట. నేను కొలిసి వేసుకుంటున్నాను ఎన్ని గ్లాసులు వేస్తున్నామో. మళ్ళీ మనకి మొత్తం ఆయిల్ అంతా కాసేసిన తర్వాత ఎంత ఆయిల్ అనేది వస్తుంది అనేది చెక్ చేయడం కోసమని గ్లాసులో క్వాంటిటీ కొలిచి వేస్తున్నానండి. మొత్తం నాకు 7 గ్లాసెస్ అయినాయి అనమాట, కొంచెం హెల్త్గా 7 గ్లాసెస్ అయినాయి ఆ గ్లాస్ తోటి. సో మనకు కాసిన తర్వాత ఎంత వస్తుంది అనేది కూడా చెక్ చేద్దాము, ఓకేనా. ఈలోగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు నోటిఫికేషన్స్ పెట్టినా మీకు ముందుగా వస్తుందన్నమాట, వీడియో అప్లోడ్ చేసిన వెంటనే. ఓకేనా. ఓకే, అయితే
నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ మొత్తం ఒకసారి కలబెట్టేసి అలాగ సిమ్ ఆర్ మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తూ ఉండాలండి. హై ఫ్లేమ్ మాత్రం పెట్టకండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయి వాటిలో ఉన్న విటమిన్స్ ఏవి ఆయిల్లోకి మనకి దిగవన్నమాట. సో మీడియం కానీ లేదా స్లోలో కానీ స్లిమ్లో కానీ పెట్టేసి మొత్తం అలా ఉడకనిచ్చాలండి. మ్యాక్సిమం మీకు ఒక 2 అవర్స్ అయితే ఈజీగా పడేస్తుంది అది వేగడానికి. మొత్తం ఉడికి అలాగ మనకి ఇలా అంటుంటే క్రిస్పీగా ఆకు అనేది తగులుతుంది అనమాట. అప్పటి వరకు మెత్తగానే ఉంటుంది ఆకు అంతాను. సో మీరు టెన్షన్ పడకండి, ఇంకా వేగలేదు ఇంకా వేగలేదని హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, ఓకేనా. మీడియంలో పెట్టేసుకొని బాగా అలా 2 అవర్స్ పడుతుంది అనమాట, ఈజీగా 2 అవర్స్ అయితే పడుతుంది, ఓకేనా.
ఈ ఆయిల్ వాడటం వల్ల మాత్రం హెయిర్ ఫాల్ అనేది బాగా తగ్గుతుందండి. అలాగే మనకి హెయిర్ కూడా గ్రోత్ అనేది ఉంటుంది. ఓకేనా? చూస్తున్నారా, నేను అలాగా కొడుతూ ఉన్నాను కదా, ఇంకా కొంచెం అడుగునైతే వేగింది. ఇంకొక 10 మినిట్స్ 15 మినిట్స్ అయితే అయిపోతుంది అనమాట. 10 to 15 minutes. మీకు ఆల్రెడీ క్రంచీగా సౌండ్ అనేది వినిపిస్తుంది కదా, అంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. ఒక 5 to 10 మినిట్స్లో ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అది ఉసిరికాయ వేసాను కదండి, అది ఇత్తనం అది బాగా ఉబ్బిపోయి పెద్దదిలాగా అయిపోయింది అనమాట. బాగా వేగేసరికి ఏంటిదా అని చెక్ చేస్తున్నాను దాన్ని నేను. తర్వాత తెలిసింది ఉసిరికాయ అని. ఓకేనండి, మరి అయిపోయింది అయితే. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి బ్లాక్గా అయిపోయింది చూసారా మొత్తం. ఇందాకంతా గ్రీనిష్లో ఉంది, ఇప్పుడు వచ్చేసరికి బ్లాక్ అయిపోయింది మొత్తం. కానీ రోజ్మెరీ లీవ్స్ వేయడం వల్ల హెయిర్ ఆయిల్ మాత్రం బాగా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడు మనము పల్చటి క్లాత్ ఒకటి తీసుకోవాలి. నేను ఆల్రెడీ ఇది ఆయిల్ ఒకసారి తీసానండి, తీసిన దాంట్లోనే మళ్ళీ చేస్తున్నాను అనమాట. ఆయిల్ ఒకసారి ఆల్రెడీ తీయడం అయిపోయింది. సో అదే క్లాత్ని వేసి నేను మీకు ఆయిల్ వేసి అయితే చూపిస్తున్నాను. అలాంటి పల్చటి క్లాత్, కాటన్ క్లాత్ కానీ ఏదైనా తీసుకొని ఒక గిన్నెలోకి పెట్టేసి పైన ఆయిల్ అంతా దాంట్లోకి వేసి బాగా పిండాలి. కొంచెం గోరువెచ్చగా వచ్చాక తీయండి, కాలేటప్పుడు తీయకండి. అలా మొత్తం ఆయిల్ అంతా పిండేసేయాలి. మీకు కనుక కుదిరితే మాత్రం దీంట్లో కొంచెం వేపాకులు అలాగే చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, అవి రెండు కనుక యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. వేపాకు వల్ల మనకి స్మెల్కి పేలు అనేది పడుతూ ఉంటాయి కదా ఎక్కువ, ఆ పేలు అనేది పట్టకుండా ఈ వేపాకు అనేది ఆపుతుంది. సో అందుకని వేపాకు కనుక దొరికితే ఖచ్చితంగా వేసుకోండి, ఓకేనా. ఇంకా అయిపోయింది మొత్తం. చూసారు కదా ఎలా పిండేస్తున్నాం అనమాట. మొత్తం అలాగ రౌండ్ అప్ చేసి అలా పిండుకుంటూ ఉండాలి బాగాను. మొత్తం అయిపోయింది కదా. అలాగా మనం ఏం చేస్తామంటే పాత గిన్నె ఉంది కదా, దాన్ని ఒక పక్కకి దాంట్లో గెంటి పెట్టేసి చూపిస్తున్నట్లుగా చూడండి.
ఆ గెంటి మీద ఇది అంతా బాగా ముద్దుంది కదా, అదంతా చుట్టేసి గట్టిగా అలాగే మనం ఒక గోడకు కనుక వార్చి పెట్టామనుకోండి, అలా ఒక్కో చుక్క ఇంకేదన్నా ఉంటే ఆ క్లాత్కు ఉన్నదంతా కూడా కిందకి గిన్నెలోకి కారుతుందనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను మొత్తం ఆల్రెడీ వేసేసాను గిన్నెలోది కూడాను. ఇంతలోకి ఎంత కారిందో చూసారా? సో అందుకని అలా ఒక గెంటి అడుక్కేసేసి ఎత్తుగా అలా మొత్తం మళ్ళీ ఒక పెట్టేస్తే మొత్తం కారుతుంది అనమాట. ఒక పూటంతా అలా వదిలేయండి. ఒక హాఫ్ డే వదిలేస్తే మొత్తం ఆయిల్ అంతా కారుతుంది కదా, అది మొత్తం కారాక వంపేసుకుంటే సరిపోతుంది అనమాట. అదిగోండి కొలుస్తున్నాను చూసారా, నాకు 7 గ్లాసులు వేసాను కదా, 7 గ్లాసులకు కాను ఒక 5.5 గ్లాసులు వచ్చింది మొత్తము. నేను మళ్ళీ అదే ఆయిల్ డబ్బాలోకి వంపేసుకున్నాను. ఓకే అండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye, see you, thank you for watching.